హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి అక్టోబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు, ఇవాళ గురువారం. బయట నుంచి మూడు రోజుల మీద పదహారు వేల ఏడు వందల బస్తాలు వచ్చినాయండి. సోమవారం ఉన్నాయా పాత ఎరవెల్స్ వచ్చినాయి చూసారా, అయ్యే ఎక్కువ కనబడ్డాయి. ఫ్రెష్ ఎరవెల్స్ ఏదైనా పాతిక వేలు ఉంటాయి. మొత్తం మీద ఒక యాభై నుంచి అరవై వేల మధ్యలో జరుగుతాయి, యాభై నుంచి అరవై వేల మధ్యలో ఉంటాయి. ఇవాళ సేల్స్ పరంగా బాగుందండి. మెయిన్ ఏంటంటే వచ్చే వారం ఎలా ఉండిద్దో ఏం తెలియదని ఇవాళ బళ్ళు పూర్తి చేసుకునే వాళ్ళు ఇవాళే మొత్తం మ్యాక్సిమం ఇవాళ ఎక్కువ కొన్నారండి. సేల్ పరంగా ఇవాళ నాకు బాగా అనిపించింది. ఇక రేట్లు అంటారా, తేజాకి కొద్దిగా కొద్దిగా పెరిగింది. అదేందనే చెబుతాను, రిక్వెస్ట్ చివరిదాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం రెండు వేల ఇరవై మూడులో ఈ సిఎఫ్ రకాలు పెద్దగా సేల్ అవ్వట్లేదండి, తిరిగిపోయినాయి క్వాలిటీలు బాగా. ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు, కొన్ని కొన్ని రకాలు తొమ్మిది వేలు పడ్డాయండి అంతే. అన్నీ పోవట్ల సేలు రెండు వేల ఇరవై మూడులో ఈ సిఎఫ్లు. బిఎఫ్లు సేల్స్ బాగున్నాయండి. ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు కొన్ని రకాలు, పదివేలు నుంచి పన్నెండు వేలు రకాలు కొన్ని బాగున్నాయి రకాలు. ఇంకా పదమూడు వేలు అంటే మీకు తెలుసు కదండి, తెలపారు తిరగకుండా బాగున్నాయి కొన్ని కొన్ని రకాలు, అందువల్ల పదమూడు వేలు దాకా పడ్డాయి. సూపర్ టెన్ బిఎఫ్ఏ పదమూడు వేల ఎనిమిది వందలు దాకా పడ్డాయండి. బాగున్నాయి క్వాలిటీలు, చెప్పేది కాదనమాట. రంగును బట్టి తెలపర తిరగకుండా పెద్దగా తిరగకుండా ఉంటే మంచి రేట్లు పడుతున్నాయి. ఇక రన్నింగ్ మార్కెట్ ముందుగా మనం దేవనూరు డీలక్స్ గురించి మాట్లాడుకుంటే నేను మీడియాలు చూడలేదు కానండి. మీడియం బెస్ట్ రకాలు పదమూడు వేల ఐదు వందల నుంచి బెస్ట్ పద్నాలుగు వేలు. డీలక్సే కానీ సూపర్ ఏం కాదు, కొద్దిగా సైజు గీజు రంగు బ్రహ్మాండంగా ఉంది, పట్టి ఉంది కానీ తెలపర తగిలింది. పదిహేను వేలు వేశారు. సూపర్ అయితే కాదండి, డీలక్స్ అనుకోండి. వన్ జీరో ఎయిట్ వన్ చూద్దామన్నా కనపడలేదు ఎక్కడ మార్కెట్లో. ఇంకా తర్వాత నంబర్ ఫైవ్ కౌంటర్ సేల్ పోయే రకాలు ఎక్కడా లేవండి. మళ్ళీ చెబుతున్నా, నంబర్ ఫైవ్ బాగా తక్కువ కనబడ్డాయి నాకైతే. అసలు పెద్ద చూడలేదండి నంబర్ ఫైవ్. మామూలుగా మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఇవే కనబడ్డాయి. పదకొండు వేలు నుంచి పదమూడు వేల రకాల దాకా మీడియం బెస్ట్లు. ఇంకా బెస్ట్ డీలక్స్ ఏం కనపడలేదండి ఇవాళ నాకైతే నెంబర్ ఫైవ్లో. ఇంకా త్రీ ఫోర్ వన్ మీడియాలు కూడా ఏం కనపడలేదు, మీడియాలు ఏం కనపడలేదు. కానీ మీడియం బెస్ట్లు పదమూడు వేలు నుంచి పదమూడు వేల ఐదు వందలు ఎక్కువ పడ్డాయి. కొద్ది తెలపర తగులుతున్నాయి మీడియం బెస్ట్లు. బెస్ట్ పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేలు సైజ్ తక్కువ వేశారండి. డీలక్స్ పదహారు వేలు వేశారు. సూపర్ డీలక్స్ పదహారు వేల ఐదు వందలు అయింది, నేను చూశాను, ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. త్రీ ఫోర్ వన్ పదహారు వేల ఐదు వందలు వేశారు. ఎక్స్పోర్ట్ వాళ్ళే రాశారు మన, బాగుందండి క్వాలిటీ, సూపర్గా ఉంది క్వాలిటీ. పదహారు వేల ఐదు వందలు వేశారు త్రీ ఫోర్ వన్. ఇంకా double five three one Syngenta Byadgi top క్వాలిటీలు ఏం కనపడలేదు మార్కెట్లో. బెస్ట్లు కనబడ్డాయి, డీలక్స్ కనబడ్డాయి. పద్నాలుగు వేల ఐదు వందలు పద్నాలుగు వేల ఎనిమిది వందలు చూశానండి డీలక్స్, కాకపోతే సైజ్ తక్కువ ఉంది అంతే. ఇంకా మీడియాలు ఉన్నాయి పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు, మీడియం బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు, ఎక్కువ శాతం పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు పడ్డాయి. మంచి రంగులు ఉంటాయి మీడియం బెస్ట్లు. కర్ణాటక కూడా అంతే పడ్డాయండి బెస్ట్లు, పద్నాలుగు వేలు పడ్డాయి కర్ణాటక అయితే బెస్ట్లు. దేశవాళీ అయితే మీకు తెలుసు, మీకు చెప్పాను. త్రీ డబల్ ఫైవ్ అడిగి టాప్ క్వాలిటీ మార్కెట్లో చూద్దామన్నా లేవు. మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు పన్నెండు వేలు నుంచి మీడియం బెస్ట్లే పన్నెండు వేలు నుంచి జరుగుతున్నాయి, సైజ్ తక్కువ బట్టి తెలపర బట్టి.
బెస్ట్ పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు సైజ్ తక్కువ ఉందండి. డీలక్స్ పదిహేను వేలు చూశాను, సూపర్ అయితే కాదు. Three double five బ్యాడ్లు. So three double five super ఏ నాకు కనపడలేదండి మార్కెట్లో. ఆర్మూరు స్పీడ్గా లేదండి మార్కెట్, పెద్ద సేల్ లేదు, తక్కువ ఉంది సేల్స్ ఆర్మూరు నాకు ఎందుకని అనిపించింది చెప్పా. మీడియాలు పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్లు పదకొండు వేల ఐదు వందలు, బెస్ట్ పన్నెండు వేలు, డీలక్స్ పన్నెండు వేల ఐదు వందలు అండి. సూపర్ డీలక్స్ పన్నెండు వేల ఎనిమిది వందలు వేశారండి, చూశాను కాబట్టి చెబుతున్నాను, పక్కా రిపోర్టు. సూపర్ డీలక్స్ ఆర్మూరు పన్నెండు వేల ఎనిమిది వందలు వేశారు. ఇంకా రోమి రోమి టూ సిక్స్ లేవు, చూద్దామన్నా లేవు, బెస్ట్లు కనబడ్డాయి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందల్లో. డీలక్స్ ఒక లాట్ ఉందంటండి, ఏసీ దగ్గర చూస్తానన్నారంట పదిహేను వేలు, అది పక్కా రిపోర్టు. పదిహేను వేలు వేస్తానన్నారు సూపర్ డీలక్స్. వెళ్ళారు పార్టీ మర్చికెళ్ళారు, కన్ఫామ్ అయితే చెబుతాను, కానీ సూపర్ డీలక్స్ అయితేనే వేస్తానన్నారు రోమి టూ సిక్స్. ఇక షార్క్ వన్ డీలక్స్ పద్నాలుగు వేలు అండి, బెస్ట్ పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు షార్క్లో. మీడియం బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందలు దాకా జరుగుతుంది, స్టడీ మార్కెటే. క్లాసిక్లు టాప్ క్వాలిటీ వాళ్ళ నేను చూశాను, కాటా కూడా అయ్యింది, పదమూడు వేల ఐదు వందలు వేసారు, ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. ఇంకా మీడియాలు పదివేలు నుంచి పదివేల ఐదు వందలు ఎక్కువ జరుగుతుంది మీడియాలు. మీడియం బెస్ట్ రకాలు మీడియం బెస్ట్ రకాలు మ్యాక్సిమంగా పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు దాకా జరిగిందండి క్లాసిక్. బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ పదమూడు వేలు. మీకు ఇందాక చెప్పాను టాప్ క్వాలిటీ పదమూడు వేల ఐదు వందలు. నామ్ధారి నెంబర్ ఫైవ్ ఏం కనపడలేదు, ఎల్లో గోల్డ్ కూడా కనపడలేదండి ఎక్కడ. ఇక టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వస్తే బెస్ట్ పద్నాలుగు వేలు చూశాను, మీడియం మీడియం బెస్ట్లు పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు. బెస్ట్ పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు చూశాను, సైజ్ తక్కువ, డీలక్స్ అయితే కాదు, లేవండి డీలక్స్ నాకైతే కనపడలేదు టూ జీరో ఫోర్ త్రీలో. ఇంకా బంగారం విషయానికి వస్తే బంగారం బంగారం కూడా అంత క్వాలిటీలు కనపడలేదు. మీడియాలు పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు వేసారండి, నిండు రంగులు బాగున్నాయి, మంచి రకాలన్నమాట. మీడియం బెస్ట్లు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు వేశారు. బెస్ట్లు పద్నాలుగు వేలు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేను వేలు చూశాను, సూపర్ డీలక్స్ అయితే కాదు. ఇక త్రీ థర్టీ ఫోర్ విషయానికి వస్తే కొద్ది పర్లేదు అనిపించింది సేల్స్, కొద్దిగా పోయిన వారానికి ఈ వారానికి కొద్దిగా నేను చెప్పాను ఇందాక బళ్ళు పూర్తి చేసుకోవాలి, ఇవాళే ఎక్కువ ఉంటాయి, రేపు పెద్ద ఏం ఉండవు, పెద్ద ఏం బెటర్ రేపు, అందువల్ల చెబుతున్నా. మీడియాలు పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు వేశారు, నిండు రంగులు బాగున్నాయి. మీడియం బెస్ట్లు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు అయినాయి, నిండు రంగులు అయితేనే పదమూడు వేల ఐదు వందలు వేశారు. బెస్ట్ పద్నాలుగు వేలు, డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు త్రీ థర్టీ ఫోర్లు. సూపర్ టెన్ బెస్ట్లు పదమూడు వేల ఐదు వందల నుంచి సై తక్కువ పద్నాలుగు వేలు, బెస్ట్ ప్లస్ అయితే పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు అండి. డీలక్స్ బ్రహ్మాండంగా ఉంది, పదిహేను వేల ఐదు వందలు వేస్తే రైతు నేను ఇవ్వనన్నాడు, సూపర్గా ఉందండి క్వాలిటీ, సూపర్ టెన్ ఇవ్వనన్నాడు రైతు, క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది, పదిహేను వేల ఐదు వందలకి ఇవ్వనన్నాడు. ఇది పక్కా రిపోర్ట్ సూపర్ టెన్.
ఇక తేజ విషయానికి వస్తే సూపర్ డీలక్స్ పదిహేను వేల రెండు వందలు చూశానండి తేజ, రెండు చోట్ల అయింది. ఇక రన్నింగ్ మార్కెట్ పర్లేదు బాగానే ఉంది, సేల్స్ పరంగా బాగానే ఉంది. మీడియాలు పదమూ పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల దాకా బాగా కొన్నారు. మీడియం బెస్ట్లు పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు అదే రేటు జరిగింది. కాకపోతే బెస్ట్లు పద్నాలుగు వేలు పద్నాలుగు వేల రెండు వందలు పద్నాలుగు వేల ఐదు వందలు బెస్ట్ ప్లస్ బాగానే జరిగింది. తక్కువ ఉన్నాయి ఇవాళ, తక్కువ ఉన్నాయి మార్కెట్లో మంచి రకాలు. బెస్ట్ బెస్ట్ ప్లస్ కూడా తక్కువనే ఉన్నాయి. డీలక్స్ పద్నాలుగు వేల ఏడు వందల నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందలు, సూపర్ డీలక్స్ పదిహేను వేలు పదిహేను వేల రెండు వందలు పక్కా రిపోర్ట్ అండి. తేజ జరిగింది కాబట్టే చెప్పాను నేను. ఇక తాలు విషయానికి వస్తే తేజ తాలు రంగులు లేవు, ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు రంగులు ఉన్నాయి, ఎనిమిది వేల ఐదు వందలు కూడా రంగులు ఉన్నాయి. డీలక్స్ తాలు కలగలుపుల తాలు నాకు ఇవాళ ఎక్కడ అనిపించలేదండి మార్కెట్లో. ఉంటే తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు డీలక్స్ తాలు, కలగలుపు తాలు పదివేలు ఉంటుంది. ఇక సీడ్ తాలు రంగులు లేవు, నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు, రంగులు కావాలంటే ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు. డీలక్స్ తాలు ఏడు వేలు, కలగలుపుల తాలు ఇక ఎనిమిది వేలు దాకా ఉన్నాయి. ఎరుపులాగా ఉంటాయి, నైంటీ ఎయిటీ పర్సెంట్ ఎరుపు తగులుతాయి, సైజులు ఉంటాయి. కలగలుపులు అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, సైజులు ఉండాలా, ఎయిటీ పర్సెంట్ ఎరుపు తగలాల, అట్లయితేనే కలగలుపులు అంటారు. ఆరుమూరు తాలు ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల ఐదు వందలే చూశాను, అంత క్వాలిటీ చూడలేదు. థర్టీ ఫోర్ తాలు సూపర్ టెన్ తాలు ఎక్కువ శాతం ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు బాగా జరిగిందండి. డీలక్స్ తాలు ఏడు వేలు, సూపర్ టెన్ తాలు కలగలుపుల తాలు చూశాను. సేపు ఇందాక మీకు చెప్పాను చూసారా, సైజు ఎరుపులాగా ఉన్న ఎయిటీ పర్సెంట్ అవి ఏడు వేల ఐదు వందలు దాకా చూశాను. ఉన్న చెబుతున్నా, ఎరుపులాగా ఉండాలా, సైజు ఉండాలా, చమక్కు ఉండాలా, అందువల్ల చెప్తున్నా. జరిగిన మార్కెట్ ఇదేనండి. మళ్ళీ రేపు మార్కెట్ ఎలాగుండిద్దో రేపు చూద్దాం. చివరిదాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. బాయ్.